దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరుడ, సహోదరి, దేవుని బిడ్డ, ఉదయకాలం మరి ఒక్కసారి నూతన దినమున దేవుడు మనకు బహుమతిగా ఇచ్చాడు, కృపతో నింపాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ఎంతోమంది దినాన్ని చూడకనే లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారు అనేకులు ఉంటున్నారు. కానీ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించుచున్న దేవుడు అయి ఉంటున్నాడు కదా. మనము ఆయన ఆలయముగా ఉన్నాము, ఆయన మనలో ఉన్నాడు, మనల్ని బాగు చేసి నడిపించే దేవుడు అంటున్నాడు. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాటను గైకొనును అని యేసయ్య మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసయ్య తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. వారికి ఆయన ఈ భూలోకం నుండి నేను వెళ్ళిపోతాను, మీ హృదయాలను కలవరపడకుండా మీరు ధైర్యంగా ఉండండి. ఇదిగో నా తండ్రి ఇంట మరి నేను వెళ్తున్నాను, అనేక నివాసములు అక్కడున్నాయి, మీకు స్థలం సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను అని దేవుడు వారితో మాట్లాడుతుంటున్నాడు. నేను వెళ్తే వేరొక ఆదరణకర్తను మీ కొరకు నేను పంపుతాను. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన భూమికి దిగి వస్తాడు, ఆయన మీతో ఉంటాడు, మీకు సహాయము చేస్తాడు, మిమ్మల్ని సత్య మార్గంలో ఆయన నడిపిస్తాడు అని మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ ఈ మాటను కూడా మాట్లాడుతుంటున్నాడు. ఒకడు నన్ను ప్రేమించినడల వాడు నా మాటను గైకొనును. అవును, మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామని అనునిత్యము చెప్తూ ఉంటాం కదా. నాకు యేసయ్య అంటే చాలా ఇష్టం, నాకు యేసయ్య అంటే ప్రేమ, ఆ ప్రేమ నేను వర్ణించలేను. యేసయ్య మీద ఉన్న ప్రేమ గొప్పది. ఆయన నా కొరకు ప్రాణాన్ని పెట్టాడు, ఆయన నా కొరకు మరణించాడు, ఆయన నా కొరకు సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని విజ్ఞాపన చేసిన విజ్ఞాపనకర్త. నా అవసరతలు తీరుస్తాడు, నా అక్కర్లు తీరుస్తాడు, నా బలహీనతల్లో నాకు తోడుగా ఉంటాడు. నా యేసయ్య ఎంతో గొప్పవాడు, నేను ఆయనను ప్రేమిస్తున్నాము అని మనం ఎల్లవేళలా చెప్తూ ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, మనము యేసుక్రీస్తు ప్రభుని ప్రేమిస్తున్నాము అని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేయాలంటే ఆయన మాటను గైకొనాలి. ఆయన మాట మన పట్ల భారమైనది కాదు. యేసు ప్రభు మాటను భారంగా తీసుకోకుండా ఆయన మాటలను మనం ప్రేమతో మనము స్వీకరించాలి. అవును, యేసుక్రీస్తు ప్రభుని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పితే మనకు, ఆయనను వెంబడిస్తున్న మనకు ఆయన బోధను లేక ఆయన మాటను గైకొని ఆ మాట చెప్పిన ప్రకారం నేను జీవించాలనే కోరిక ఉండాలి. ఊరికే యేసుక్రీస్తు ప్రభుని ప్రేమిస్తున్నానంటే ప్రయోజనం లేదు కదా. ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నానని భర్త భార్యకు చెప్పినా, తల్లిదండ్రులు పిల్లలకి చెప్పినా క్రియ లేకపోతే అది వేస్ట్ కదా. ఎప్పుడైతే ప్రేమిస్తున్నామని చెప్తామో ఆ ప్రేమకు తగినట్టుగా వారు చెప్పిన మాటను కానీ, ఎవరు మనం ప్రేమిస్తున్నామో వారు మనకి ఏదైతే ఆజ్ఞలను ఇస్తారో, ఏదైతే కట్టడలను ఇస్తారో, ఏదైతే చేయమంటారో వాటిని మనము చేస్తాం. అదే రీతిగా నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలంన యేసుక్రీస్తు ప్రభు మాటలు వింటున్న మనము యేసుక్రీస్తు ప్రభుని ప్రేమిస్తామంటే మాత్రమే చాలదు కదా. ఆయన ఆజ్ఞకు లోబడే వారిగా కూడా మనము ఉండాలి. ఆయన మాటలు వినేవారిగా, ఆయన వాక్యానుసారంగా ఆ వాక్యమును మన జీవితంలోనికి తీసుకొని, ఆ వాక్యమును ఆధారము చేసుకొని, ఆ వాక్యమును ప్రేమించి, ఆ వాక్యము ఏదైతే చెప్తుందో ఆ రీతిగా మనము బ్రతికే వారిగా మనం ఉండాలి. అప్పుడు నిజంగా మనం యేసయ్యను ప్రేమిస్తున్నామని అర్థం. ఉదాహరణకు ఈ సెల్ ఫోన్ ఉందనుకోండి. ఈ సెల్ ఫోన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ, భద్రముగా కాపాడుకుంటూ, దీన్ని ఎటువంటి అపాయము కలగకుండా, దీని ద్వారా ఏ హాని కలగకుండా దీన్ని భద్రంగా చూసుకుంటూ వాడుకుంటూ ఉన్నట్టయితే, దీన్ని ఎందుకు అంత అమూల్యంగా అంత జాగ్రత్తగా మనం వాడతామంటే, దీనిని మనము వెల చెల్లించి కొన్నాం కదా. దానికంటూ వాడడానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రీతిగానే మనం వాడతాం కదా, ఇష్టానుసారంగా వాడం. అదే రీతిగా దాన్ని ప్రేమిస్తున్నాము కాబట్టి, దానికి వెల చెల్లించాము కాబట్టి దానిని మనము జాగ్రత్తగా చూసుకుంటాం. ఉదాహరణకు ఒక ఫ్యామిలీ ఫోటో ఉందనుకోండి, కుటుంబ ఫోటో ఉంది. దాన్ని మనం పట్టుకొని దాన్ని చూపిస్తే దాని వెనుక ఉన్న ఆ కుటుంబం యొక్క ప్రత్యేకతలు, ఆ కుటుంబము యొక్క విలువలు తెలుసుకొని ఆ యొక్క ఫోటోను మనము చూపిస్తాం. పట్టుకొని చూపించడం అనడము అది ఒక ప్రయారిటీ ఇవ్వడం దానికి అని అర్థం. అదే రీతిగా ఈరోజు జీవంలేని ఒక ఫోటో, ఎందుకు పనికిరాని ఈ మొబైల్ సెల్లును అంత ప్రయారిటీగా పట్టుకొని మనము ముందుకు వెళ్తూ ఉన్నాం. అదే రీతిగా యేసయ్య మాటలు అమూల్యమైనవి, యేసయ్య మాటలు సత్యమైనవి, యేసయ్య మాటలు జీవము కలిగినవి, యేసయ్య మాటలు బలమిచ్చినవి, యేసయ్య మాట మనలను నడిపించేది. ఆ యొక్క మాటలను మనము ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఆ యొక్క వాక్యానుసారంగా మనము బ్రతకాలి. అవును, ఆ రీతిగా నువ్వు బ్రతికినట్టయితే, వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చినట్టయితే నీవు యేసును ప్రేమిస్తున్నావని అర్థం. ఎవరు యేసు? నీ పాపాలను క్షమించినవాడు, తన జీవమునిచ్చి నిన్ను పొందుకున్నవాడు. మనము నిలబడి శిక్ష పొందవలసిన స్థలములో ఆయన నిలబడి మన శిక్షను ఆయన తన మీద వేసుకొని మనలను పాపము నుండి శాపము నుండి విడిపించి మరణము నుండి తప్పించి జీవమునకు మార్గమును చూపించిన ఆ యేసయ్యను మనము ప్రేమించేవారిగా ఉండాలి. ఆయన మనల్ని ప్రేమించాడు. ఇప్పుడు మనం ఆయన మాటలను ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని మాటను ప్రేమిస్తున్నామంటే వాక్యానుసారంగా మనం జీవించడమే. వాక్యం ఏం సెలవిస్తుంది? మరి ఆయన అంటాడు, నా శరీరమును నా రక్తమును మీరు జ్ఞాపకము చేసుకోండి అన్నాడు. మరి యేసయ్య శరీరమును, యేసయ్యను ప్రేమించే వారిగా ఉన్న మనము ఆయన శరీరమును ఆయన రక్తమును జ్ఞాపకము చేసుకోవాలి కదా. ఆయన అంటున్నాడు, ఎడతెగక ప్రార్థన చేయుడి, నా సన్నిధిలో మీరు ప్రార్థన చేయుడి అని వాక్యం మనకుంది. మరి నువ్వు యేసును ప్రేమిస్తున్నావంటే నీలో క్రియలు ఉండాలి కదా. ఆ క్రియ ఏంటంటే నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు నువ్వు యేసును ప్రేమించినట్టు. యేసయ్య అంటాడు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించి సేవించమంటున్నాడు. మరి ఆయన మాటను గైకుంటే నువ్వు ఆయన ప్రేమించిన బిడ్డగా ఉంటావు. ఆయన అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమంటున్నాడు. మరి నువ్వు ప్రేమిస్తే ఆయనను ప్రేమించినట్టే కదా. ఆయన వాక్యానికి ప్రాధాన్యత చూపితే ఆయనను ప్రేమించినట్టే. నీ తల్లిదండ్రులను సన్మానించుము, ఇది ఆయన వాక్యములో రాయబడింది. నువ్వు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను అందించు, ఇది ఆయన మాటే.
హల్లెలూయా. రీతిగా అనేకమైన వాక్యాలను బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం, చదువుతూ ఉంటున్నాం. కానీ వాటికి ప్రాధాన్యత మనం ఇవ్వడం లేదు. అంటే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకుండా నీ పెదవులను కాచుకొనుము అన్నాడు కదా. మరి చెడ్డ మాటలు పలకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకుండా మీ పెదవులను నిన్ను కాచుకున్నావా? కీడు చేయటం మాని మేలు చేయమంటున్నాడు. మరి కీడు చేయడం మానేస్తున్నామా? నువ్వేసును ప్రేమిస్తున్నానంటే ఆయన మాటలకు లోబడాలి. అబద్ధమాడద్దు, మోసము చేయొద్దు, అక్రమమైన బ్రతుకు బ్రతకద్దు, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, పొరుగువానిది ఏది ఆశించొద్దు. నువ్వు నా మాట గైకొనాలి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే నా మాటను నువ్వు వినాలి, మా వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు తండ్రిని ప్రేమించాడు కాబట్టి తండ్రి మాటను గైకొన్నాడు, విధేయత చూపాడు. మరణమొందినంత వరకు ఆయన సమస్తాన్ని భరించాడు కదా తండ్రి మాట కొరకు. ఆయన భరించి సమాధి చేయబడి మూడవ రోజు మృత్యుని గెలిచి తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని నేను ప్రార్థన చేస్తుంటున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు కదా. తండ్రి మాటను త్రోసివేయకుండా ఆయన మాటను విన్నాడు కదా. ఈరోజు నీవు నేను ఏ రీతిగా దేవుని వాక్యాన్ని మనము ఆయన మాటను వినగలుగుతూ ఉంటున్నాం? ఎంతవరకు ఆయన మాటకు మనం ప్రాధాన్యత ఇస్తూ ఉంటున్నాం? ఆయన అంటున్నాడు, నా కుమారుడా, నా మాటను ఆలకించుము, వాటికి చెవియొగ్గుము. నువ్వు ఆ మాట వింటే నీకు దీర్ఘాయువు కలుగుతుంది, సుఖము, క్షేమము, సమాధానము నీకు వస్తుంది అని అంటున్నాడు. నువ్వు ఆయన ప్రేమిస్తే ఖచ్చితంగా ఆయన మాటను వింటావు. ఆ మాటకు, ఆ వాక్యానికి నువ్వు ప్రాధాన్యత ఇస్తావు. దేవుని దినమును దేవుని నిర్లక్ష్యము చేయకుండా పరిశుద్ధత కలిగి ఆయన సన్నిధిలో మనం ఉండాలని కోరుకుంటున్నా. మరి ఆయన మాటకు గైకుంటున్నావా?
ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చి జీతం మరణం అన్నాడు కదా. కానీ యేసు మాట వింటే నీకు నిత్య జీవం. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈరోజు నిర్ణయం నీ చేతుల్లో ఉంది. ఆయన అంటాడు, ఎవరైతే నా మాట వింటారో, ఎవరైతే నా మాటలకు లోబడతారో, ఎవరైతే నన్ను ప్రేమిస్తున్నా అని చెప్తున్నారో వారు దేవుని ప్రేమించినట్టయితే అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని మాట విని ఆయన నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమిస్తావో అప్పుడు నా తండ్రి అనగా తండ్రి అయిన దేవుడు మనలను ప్రేమించి మరి వారిరువురు కూడా కలిసి మన యొద్దకు వచ్చి మనతో నివాసము చేస్తారంట. మరి వారు ఉండి నీతో నివాసము చేయాలనే ఆశ నీలో ఉందా? లేదు కదా. అదే యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనంలో కూడా ఇంకొక మాట అంటాడు ఆయన, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడతాడు. హల్లెలూయా. నన్ను ప్రేమింపని వాడు, ఎవరైతే యేసును ప్రేమింపరో నా మాటను గైకొనడు. హల్లెలూయా. ఎంత స్పష్టంగా ఆయన మాట్లాడుతున్నారు. నువ్వు యేసును ప్రేమిస్తున్నావని ఆయన మాట వినకపోతే నీవు అబద్ధికుడు. ఉదాహరణకు, మా అమ్మని ప్రేమిస్తున్నా, మా అమ్మని ప్రేమిస్తున్నా, మా అమ్మని ప్రేమిస్తున్నా, మా అమ్మని ప్రేమిస్తున్నా, మా అమ్మని ప్రేమిస్తున్నా అని ఉదయం నుంచి రాత్రి వరకు నువ్వు చెప్పినా, మీ అమ్మ చెప్పిన ఒక్క మాట కూడా నువ్వు వినకపోతే నువ్వు ఆమెను ప్రేమించినట్టు కాదు కదా. ఎప్పుడైతే నువ్వు ఆమెను మాట వింటావో నువ్వు ఆమెను ప్రేమిస్తున్నావని అర్థం. మనం కూడా ఎన్నోసార్లు పిల్లల దగ్గర అంటాం, నన్ను ప్రేమిస్తే ఈ పని చేయి అంటాం కదా. మరి ఈరోజు యేసయ్యను నువ్వు ప్రేమిస్తున్నావని చెప్పి ఒక్క మాట, ఒక్క ఆజ్ఞ కూడా లోబడుకోకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ, లోకానుసారమైన పద్ధతులను, ఆచారాలను పాటిస్తూ, దేవుని వాక్యాన్ని పక్కనకు పెట్టి నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్తూ ఉన్నావేమో ఈ ఉదయకాలమున. అది తప్పు. నువ్వు ఆయన ప్రేమిస్తున్నావంటే ఆయన మాటను నువ్వు వింటావు. కాబట్టి ఈరోజు ఇన్ని రోజులు మనకు మనమే అబద్ధమాడుకున్నాం, మనల్ని మనమే మోసం చేసుకున్నాం. యేసు నేను ప్రేమిస్తున్నానని ఒక్క మాట, ఒక్క ఆజ్ఞను గైకొనకుండా జీవించాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని అడుగుదామా? యేసయ్యను నేను ప్రేమించేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయము చేయి. ఆయన ప్రేమిస్తున్నానని చెప్తున్నాను, కానీ ఆయన మాటలు నేను లోబడ్డం లేదు. ఈరోజు నుంచి అనునిత్యము వాక్యమును నేను ప్రేమించే బిడ్డగా, వాక్యమును హత్తుకొని జీవించే బిడ్డగా, వాక్యాన్ని చదివే బిడ్డగా, వాక్యానికి లోబడే బిడ్డగా, వాక్యాన్ని హత్తుకునే బిడ్డగా నేను ఉండుటకు నాకు సహాయం చేయి ప్రభువా అని దేవుని అడుగుదామా? మనల్ని మనం చెక్ చేసుకుందాం. చెక్ చేసుకోవడంలో తప్పు లేదు కదా. ఎక్కడ మనము దేవుని ప్రేమించలేకపోతున్నాం, ఎందుకు ఆయన మాటను గైకొనలేకపోతుంటున్నాం? మనల్ని మనము ఒక్కసారి ప్రశ్నించుకొని పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మనం ముందుకు వెళ్దాం. ఈరోజు నుంచి మనము యేసయ్యను ప్రేమిస్తున్నామంటే ఆయన మాటను వినేవారిగా మనం ఉండాలి. అవును, వాక్యమును వినేవారిగా, వాక్యమును గైకొనేవారిగా మనం ఉండాలి. ఆ వాక్యం ఎవరంటే శరీరధారి అయిన యేసయ్య.
Motivation 100%.
హల్లెలూయా. ఆయన నిన్ను నన్ను బాగు చేయాలని, నిన్ను నన్ను బలపరచాలని, నిన్ను నన్ను దీవించాలని, నిన్ను నన్ను హెచ్చించాలని, నిన్ను నన్ను నడిపించాలని, నిన్ను నన్ను మన ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తుంటున్నాడు. ఈరోజు మనం ఆయనను ప్రేమించే బిడ్డలుగా మనం ఉండాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్.